ద్రౌపది స్వయంవరంలో ద్రౌపదిని అర్జునుడు గెలుచుకుంటాడు. దుర్యోధనుడికి అర్థమవుతుంది పాండవులు బతికే ఉన్నారని. దుర్యోధనుడు రాత్రంతా నిద్రపోకుండా విధి ఆడింద్ర నీతో వింత నాటకం అని బాధపడుతూ ఉంటాడు. దుర్యోధనుడు శకునితో, మామ, పాండవులను చంపడానికి ఏదైనా ఉపాయం ఆలోచించు. శకుని, దుర్యోధన, నువ్వు భీముడు చిన్న వయసులో ఉన్నప్పుడు భీముడికి మనం విషం ఇచ్చాం. భీముడేమన్నా చచ్చిపోయాడా? పాండవులను నమ్మించి లక్క ఇంట్లోకి పంపినాం. తర్వాత లక్క ఇంటిని తగలబెట్టాం. పాండవులు చచ్చిపోయారా? లేదు కదా. ద్రౌపది తండ్రి ద్రుపదుడు, ఆయన సైన్యం చాలా బలమైంది. ద్రౌపది అన్న శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుని సైన్యం చెప్పనక్కర్లేదనుకుంటా. దుర్యోధన, నువ్వు పాండవులని చంపాలి అంటే వీళ్ళందరినీ తట్టుకొని పాండవులను చంపాలి, అది నీకు సాధ్యమేనా? శకుని చెప్తుంటే పాండవులు చాలా బలవంతులు అయ్యారని దుర్యోధనుడికి అర్థమయ్యి కోపంతో రగిలిపోతున్నాడు. పాండవులను చంపాలి అని పగటి కలలు కనడం మానేయి. వాళ్ళను చంపాలి అంటే పేరు, ప్రతిష్ట, ఆత్మవిశ్వాసం పైన దెబ్బతీయాలి. శకుని మాట్లాడిందంతా దుర్యోధనుడికి నచ్చింది. పక్కనే ఉన్న ధృతరాష్ట్రుడికి కూడా నచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.